హలో ఆల్, నేను పాలకూరతో పప్పు కానీ లేకపోతే పాలకూర ఫ్రై కానీ ట్రై చేస్తాను, కానీ ఇలా పాలకూర ఉల్లికారం ఎప్పుడూ ట్రై చేయలేదు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి నేను ఇన్స్టాగ్రామ్లో చూసి నేర్చుకున్నాను అన్నమాట. ఇంకా మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే తీసుకున్నాను. అండ్ దీని ప్రాసెస్ కూడా చాలా సింపుల్, 15 మినిట్స్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు అప్పటికప్పుడు. ముందుగా పాలకూరను చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయ కారం కోసం చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో 2 ఉల్లిపాయలు, 2 టేబుల్ స్పూన్ల కారం అండ్ ఒక వెల్లుల్లి అండ్ 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర యాడ్ చేసి ఇలా పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపుకు సంబంధించినవన్నీ యాడ్ చేసి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లికారాన్ని కూడా యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ని పోసి మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ముందు కట్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. ఇలా వాటర్ అనేది పైకి వస్తుంది. ఇంకా ఆ టైంలో ఒక చిన్న సైజు అంటే నిమ్మకాయను కూడా పిండుకొని, నిమ్మకాయ ప్లేస్లో మీరు టామరిన్ కూడా యూస్ చేయొచ్చు. అండ్ ఇలా దగ్గరికి పడే వరకు కలుపుతూ ఉండండి మూత తీసి. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే please like and subscribe. Thank you.